వస్తా, ఏడవకండి. వస్తా అని చెప్తున్నా కదా, వస్తారా? వస్తా బేట, ఏడవ. అందరం సార్లం ఈయనే ఉంటాం, మీరు ఏడవకండి, సరేనా? అందరం సార్లం ఉంటాం ఈయనే, మీరు ఎవరు ఏడవద్దు, ఏడవకండి. అందరం ఈయనే ఉంటాం, ఏడవద్దు, ఎవరు కూడా ఏడవకండి. అందరం వస్తాం, ఏడవకండి, ఏడవద్దు. ఇక అందరం సార్లం వస్తాం, ఏడవద్దు. అందరం వస్తామని చెప్తున్నా కదా, ఏడవద్దు. మీరు వస్తున్నాడు, ఊరికి వస్తున్నాడు, ఇప్పుడు వస్తా, కారు తీసుకున్నాడు, వస్తున్నాడు.
మాది ముక్టాపురం, మరి మండలం నాగలిగిద్ద. మరి ఇక్కడ మాకు సార్ రమేష్ సార్కు అక్కడ బదిలీ చేసిరంట, ఇరుకుపల్లికి వేసిరంట. మా ఊళ్ళో మొదలు 30 మందిని ఉండ్రి, 30 మంది ఇప్పుడు 70-75 మంది చేసిండు ఆయన తోలుకొచ్చిండు. మొత్తం మా ప్రైవేట్కు పోతే మొత్తం ఇక్కడ పంపించుకున్నాము. నాలుగు బస్సులు మొత్తం ఖాళీ పోతున్నాయి, ఖాళీ పంపించినాం. ఎందుకంటే మా రమేష్ సార్ మంచిగా ఉండంటారని మేము ఇక్కడ ముక్టాపురం కాడ తీసుకున్నాం. మా పిల్లలకు మొత్తం పిల్లలు ఇలా రోడ్డు మీద వచ్చి ధర్నా చేసి ఏడుస్తున్నారు. మొత్తం తల్లిదండ్రులు కొడితే ఏడవకుండ్రు, కానీ రమేష్ సార్ కోసం అందరు ఏడుస్తున్నారు. దయచేసి మా రమేష్ సార్కు నలుగురికి ఇక్కడే మా ఊరికే పంపాలని కోరుతున్నాం. దయచేసి మీకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ మీకు నమస్కారం చేస్తాము. మా సార్కు మాకు పంపించాలి నలుగురికి.
ముక్టాపురము, నా పేరు పీరప్ప. మరి ఆ పిల్లల గురించి మరి మేము పిల్లలు ఎంతో అభ్యంతర పడుతున్నారు. స్కూల్ సారు లేడంటే ఆ సార్ ముక్టాపురం నుంచి మరి ఇరుగుపల్లికి మరి రిటైర్మెంట్ అయిన ఆయన అక్కడ ట్రాన్స్ఫర్ అయ్యిండు. మరి దాని గురించి మేము మాట్లాడుతున్నాము. మా పిల్లలు ఎంతో బాధపడుతున్నారు. పోయినసారి 30 పిల్లలు ఉండ్రి, ఈసారి 75 పిల్లలు అయ్యారు. ఆయన రికార్డు మీద ఆయన సార్ మంచిగా ఉన్నాడని చెప్పి మరి దాని గురించి మేము కూడా మాట్లాడుతున్నాము. మేము అందరూ కూడా ధర్నా చేస్తున్నాము. రోడ్డుకి వచ్చి, మెయిన్ రోడ్డుకి వచ్చి ధర్నా చేస్తున్నాము. మేము సార్లో కూడా మేము అడుగుతూ ఉన్నాం. మేము మా ముక్టాపురం సార్లు ఎంతో కిందకుండికి మాకు స్కూలు ఇప్పుడు బాగా పైన చేసి ఉండంటే మేము అడుగుతూ ఉన్నాం. మేము అదే మాట మేము ఇప్పుడు ధర్నా పెట్టడానికి అదే మాట కూడా ఉంది.
అదే సార్ కావాలి మాకు.
మాకు అదే సారు కావాలి. మేము ఇప్పుడు మరి మా సారు మరి ఎక్కడ కూడా పోకూడదు. ఆ సారు మాకు కావాలి, మాకు రావాలి. మా పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. లేకపోతే ఆ సార్ రాకపోతే మన స్కూల్ కూడా తాళం వేసుకుని అటే పోవాలి మేము. ఏ సారు కూడా మాకు అవసరం లేదు.
సురేష్, మాది ముక్తాపూర్, నాగలగిద్ద మండలం, సంగారెడ్డి జిల్లా. మాకు సార్ వచ్చి 1 ఇయర్ అయింది, కానీ మా స్కూల్లో ఎంతో అభివృద్ధి చేసిండు. ఇంతకుముందు అభివృద్ధి అనేది లేకుండే మా స్కూల్లో. అదేవిధంగా పోయినసారి మా పిల్లలు కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవారు. ఈ సార్ వచ్చి మాకు అందరికీ పోయినసారి 30 ఉన్న సంఖ్యకు ప్రైవేట్ స్కూల్ నుంచి మరియు గవర్నమెంట్ స్కూల్లోకి మా పిల్లలందరినీ చేర్పించుకున్నాడు. ఈసారి 75 వరకు స్ట్రెంత్ పెరిగింది. ఈ సార్ ఉన్నందువల్ల మా ఊరు ఎంతో అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చేసే సార్లను ఏమో కొన్ని రోజులు మాత్రమే వస్తారు. ఏం పనులు చేయని సార్లను మాత్రం అప్పుడే వేరే ఊర్లకు ట్రాన్స్ఫర్ చేస్తారు. అందుకోసమే మా పిల్లలు కూడా ఈ సారు ఇరక్పల్లికి ట్రాన్స్ఫర్ అయిందా అని మా పిల్లలు ఎంతో బాధను వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఈరోజు మా స్కూల్ పిల్లలందరూ, మా పిల్లలందరూ మా సార్ మాకే కావాలని మా ముక్తాపూర్ సారు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడము జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మా ముక్తాపూర్ తరఫున స్పందించి మాకు కావాలనుకున్నటువంటి సార్ని మా గ్రామానికే చేర్పించాలని మా ముక్తాపూర్ ప్రజలంతా విన్నవించుకుంటున్నారని మా యొక్క మనవి.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.